మొన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి ఉత్పత్తిదారుగా నిలిచిన దేశమేది? భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద మామిడి ఉత్పత్తిదారుగా నిలిచింది. సుమారు ఇరవై ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులను ఉత్పత్తి చేస్తుంది. మొత్తం మామిడి పంటలలో నలభై మూడు శాతం నుంచి యాభై రెండు శాతం వరకు భారత్ పండిస్తుంది. తర్వాతి స్థానాల్లో చైనా, ఇండోనేషియా, పాకిస్తాన్, మెక్సికో ఉన్నాయి. ఇక మొదటిది, త్రిపురలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్. కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద త్రిపురలోని కైలాషహర్లో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కు శంకుస్థాపన చేశారు. నలభై రెండు పాయింట్ నాలుగు కోట్ల వ్యయంతో దీనిని ఏర్పాటు చేస్తున్నారు. ఆధునిక సాంకేతికత, ఆవిష్కరణల ద్వారా త్రిపుర మత్స్య రంగాన్ని బలోపేతం చేయడం దీని లక్ష్యం. ఈ కార్యక్రమంలో ఫిష్ ఫెస్టివల్ కూడా నిర్వహించారు. ఇక రెండవది, చంద్రుడి గురించి కొత్త విషయాన్ని కనుగొన్న నాసా. జిఆర్ఏఎల్ మిషన్ నుంచి వచ్చిన డేటా ఆధారంగా నాసా నిర్వహించిన ఒక కొత్త అధ్యయనం చంద్రుని సమీప భాగం దాని దూర భాగం నుంచి భిన్నంగా ఎందుకు కనిపిస్తుందనే విషయాన్ని కనుగొంది. అంతర్గత వేడితో పాటు గురుత్వాకర్షణ ప్రభావాల వల్ల అసమానత ఏర్పడిందని నాసా పేర్కొంది. ఇది లూనార్ సైన్స్లో పురోగతిని సూచిస్తుంది. ఇక మూడవది, పదహారవ శతాబ్దపు మెట్లబావిని పునరుద్ధరించిన ఏఎస్ఐ. భారత పురావస్తు సర్వే సంస్థ ఢిల్లీలోని మెహ్రోలీలో ఉన్న పదహారవ శతాబ్దపు రాజోన్ కీ బావోలి అనే మెట్ల బావిని పునరుద్ధరించింది. World Monuments Fund India T C S Foundation సహకారంతో Historic Water Systems of India కార్యక్రమం కింద నూట ఇరవై ఐదు కోట్లతో ఈ ప్రాజెక్టును పూర్తి చేశారు. ఇక నాలుగవది, కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ స్మారక స్టాంపు విడుదల. భారతదేశంలోని పురాతన సౌర పరిశోధనా సంస్థలలో ఒకటైన కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ నూట ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తపాలా శాఖ ఒక స్మారక స్టాంపును విడుదల చేసింది. మే పదిహేడున బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ లో ఈ స్టాంపును విడుదల చేసింది. కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీని పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో స్థాపించారు. ఇక ఐదవది, ఎస్ఏఎఫ్ఎఫ్ you nineteen విజేతగా భారత్. South Asian Football Federation U nineteen championship టైటిల్ను భారత జట్టు సొంతం చేసుకుంది. అరుణాచల్ ప్రదేశ్లో జరిగిన ఫైనల్లో బంగ్లాదేశ్పై గెలుపొందింది. నిర్దేశిత సమయానికి ఇరు జట్ల స్కోర్లు సమం కాగా పెనాల్టీ షూటౌట్లో భారత్ విజయం సాధించింది. ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్: రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో అత్యధిక జీఎస్టీ వసూలు చేసిన రాష్ట్రమేది?